అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాజంపేటలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం కొత్త బోయినపల్లిలోని శ్రీ అన్నమాచార్య ఇంజనీరింగ్ కళాశాలలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు డ్రగ్స్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాజంపేట డీఎస్పీ చైతన్య, రూరల్, అర్బన్ సిఐలు, పోలీస్ అధికారులు, కళాశాల సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ చైతన్య మాట్లాడుతూ డ్రగ్స్ తీసుకుంటే కలిగే దుష్ఫలితాలపై చైతన్యం కలిగించేలా ప్రసంగించారు. అనంతరం డ్రగ్స్ నివారణ అవగాహన సదస్సుకు సంబంధించి ర్యాలీ కాలేజ్ నుంచి బోయినపల్లి వై జంక్షన్ వరకు నిర్వహించారు.
ఈరోజు ప్రపంచ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు, ఎస్పీ గారి యొక్క డైరెక్షన్లో అన్నమయ్య ఇంజనీరింగ్ కాలేజీలో ఈ యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ డే అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా కళాశాల యాజమాన్యం, పోలీసులు, ఎస్ఈబి ఇన్స్పెక్టర్ గారు అందరూ కూడా ఈరోజు విద్యార్థులందరికీ కూడా ఒక డ్రగ్స్, మాదక ద్రవ్యాలు వాడడం వల్ల కలిగే అనర్థాల గురించి, వారికి, వారి కుటుంబానికి, దేశానికి, సమాజానికి కలిగే నష్టం గురించి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వారందరితో కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. వారెవరూ కూడా మాదక ద్రవ్యాల వినియోగాన్ని కానీ, రవాణాన్ని కానీ ఎక్కడా కూడా ఎంకరేజ్ చేయకుండా ఉంటారని చెప్పి ప్రతిజ్ఞ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన కాలేజ్ యాజమాన్యానికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.